నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ వీడియోకి వెళ్లే ముందు మరోసారి నా విజ్ఞప్తి ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నా వీడియోల్ని ఆదరిస్తున్నందుకు నాకు చాలా సంతోషం. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం, వైసీపీ అంటే జగన్కి బలం పెరిగిందా అనేది ఇప్పుడు చాలా చోట్ల డిబేట్ల్లోనూ అలా చర్చల్లోనూ విశ్లేషణలోనూ చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన మీడియా ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని ఎక్కువ ప్రచారంలో తీసుకొస్తున్నారు. దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనుకున్నప్పుడు నేను అనుకోవటం అది కొంతవరకు వాస్తవమే అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ గతంలో కంటే ఇప్పుడే ఎక్కువగా పుంజుకుంది. ఈ ఇది ఎప్పుడంటే ఈ బీజేపీకి, టీడీపీకి, జనసేనకి పొత్తు తర్వాత ఇంకొంచెం బలపడినట్టే అయింది. దీనికి ఎందుకు ఏంటని ఆ లాజిక్ గురించి మాట్లాడే ముందు ఒక వీడియో పెట్టినంత ముందు, అది పొత్త కుత్తుకపై కత్త అని, దాంట్లో నేను ఒక విశ్లేషణ చేశాను. అదేంటంటే, ఒక విలన్ని ఎదుర్కొనేటప్పుడు ఒక హీరో ఉన్నాడంటే అదొక రకంగా ఒక కథ. కానీ ఒక హీరో ఎక్కువ మంది విలన్ని ఎదుర్కోవాల్సి వస్తే అప్పుడు ఆ హీరో ఎంత బలవంతుడు అనేది కనిపిస్తుంది. అయితే దీనికి రివర్స్లో ఎక్కువ మంది హీరోలు ఒక విలన్ మీద దాడి చేస్తే ఇక్కడ ఏమవుతుంది, రివర్స్లో విలన్ ఎంత బలవంతుడో కనిపిస్తుంది. ఇదే జరిగింది ఇక్కడ ఏపీ రాజకీయాల్లో. నేను అదే చెప్పాను కూడా, వైసీపీకి అనుకోకుండా ఈ బలం పెరిగింది అంటే ఇప్పుడు ఇదే కారణం. అంటే ఇక్కడ హీరోలు ఎక్కువైపోయారు, విలన్ ఒక్కడైపోయాడు. అదే నేను ఆ వీడియోలో చెప్పాను. ఒకప్పుడు పాత రోజుల్లో మనం చూస్తే ఎన్టీఆర్ సినిమాల్లో ఎన్టీఆర్కి ఆపోజిట్గా విలన్ ఒక రాజనాల, ఇంకో సినిమాలో సత్యనారాయణ, లేదా ఇంకో సినిమాలో ఒక నాగభూషణం, ఒక విలన్ ఉంటాడు అంతే. చివరిదాకా ఆ విలన్తో కొట్లాడి పొట్లాడి చివరాఖరికి విజయం సాధిస్తాడు హీరో. ఆ తర్వాత రోజుల్లో తర్వాత మునసీబు, కరణం, ప్రెసిడెంట్ ఇలా ఒక ముగ్గురు విలన్లు పెట్టి హీరోను హీరో ఎదుర్కొనే పరిస్థితి తీసుకొచ్చు తీసుకురావటం, అలాగే మళ్ళీ హీరో వాళ్ళ ముగ్గురిని ఎదుర్కొని విజయం సాధించడం చివరికి. ఆ తర్వాత రోజుల్లో అలా మెల్లమెల్లగా ఈ ట్రెండ్ మారుతూ వచ్చి బి గోపాల్ టైం వచ్చేటప్పటికి మొదట్లో ఎవడో విలన్ను ఎదుర్కొంటాడు హీరో, ఆ తర్వాత ఇంటర్వల్కి ముందు ఇంకో విలన్ వస్తాడు, వీడికంటే పెద్దోడు, వీడి పైనోడు. ఆ తర్వాత ప్రీ క్లైమాక్స్లో వీళ్ళిద్దరికంటే ఇంకొకడు ఎవడో ఉన్నాడు తోపు, వాడు వస్తాడు. వీళ్ళందరినీ హీరో ఎదుర్కోవటం. ఇంతమందిని ఎదుర్కొనేటప్పటికి హీరోకి ఆటోమేటిక్గానే ఒక ఎలివేషన్ కనిపిస్తుంది. అంటే ఎంతమందిని విల విలన్ని ఎదుర్కొంటున్నాడు హీరో అనేటప్పటికల్లా హీరో హీరోకి ఎంత బలవంతుడా అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత రోజుల్లో ఇది ఇంకొంచెం ముందుకెళ్ళి ఇక మహా మగధీర లాంటి సినిమాలో ఒక్కడ కాదు షేర్ ఖాన్ వంద మందిని పంపించు, ఒకేసారి పంపించు అంటాడు. అంటే రాను రాను సినిమా పోకడ ఏమైందంటే విలన్ బలాన్ని పెంచకుండా పోతే దానివల్ల హీరో బలం మరింత పెరుగుతుంది. ఎక్కువ మంది విలన్లు ఉండాలి, వాళ్ళందరినీ ఒకేసారి ఎదుర్కోవాలి. ఇది ఒక ఫార్ములా. అదే ఫార్ములా మనం రాజకీయాల్లోకి చూసుకున్నట్టయితే ఒక హీరో ఉన్నప్పుడు ఆ విలన్ ఆ హీరో బలం ఎంత అనేది తెలియనప్పుడు అటు పక్కన విలన్ బలం కూడా అంతే ఉందన్నప్పుడు ఆ ఫైట్ చూడటానికి రసవత్తరంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆంధ్ర ఏపీ రాజకీయాలకు వచ్చేటప్పటికి ఆ ఫైట్ చప్పబడిపోయింది ఇప్పుడు. ఎందుకంటే హీరోలు ఎక్కువైపోయారు. నేను మొన్న చెప్పాను, ఒక పక్కన చంద్రబాబు నాయుడు, ఒక పక్కన బీజేపీ, మరో పక్కన జనసేన, వీళ్ళు సరిపోదన్నట్టు మరో పక్కన షర్మిల. ఇంతమంది హీరోలు ఒక విలన్ని ఎదుర్కొంటున్నట్టే ఉంది. అప్పుడు ఏమవుతుంది, ఆ ఓటేసే వాళ్ళకు కూడా ఆసక్తి చచ్చిపోద్ది. ఆ ఎటు నెగ్గుతాడులే చంద్రబాబు నాయుడు, ఆ ఎటు నెగ్గుతాడులే జనసేన పవన్ కళ్యాణ్, ఆ ఎటు నెగ్గుతుందిలే బీజేపీ అనుకుంటా ఆ ఓటైపోతే మనం అయిపోతే ఏముంది, ఎటు నెక్కేదే కదా అని ఒక నిర్లిప్తత, నిరాసక్తత వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే అది ఒక చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఓటర్లని పోలింగ్ బూత్ దాకా తీసుకురావాలంటే చాలా కష్టపడాల్సిన విషయం. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవబోతుంది రేపు భవిష్యత్తులో. అది దాన్ని ఎలా ఎదుర్కొంటారు ఈ మూడు పార్టీలు అనేది కూడా చూడాలి. ఇకపోతే ఇటు పక్కన ఈ వైసీపీకి ఇదే ఆయుధమైంది. ఎందుకంటే ఇంతమంది కలిసి నన్ను ఎదుర్కొంటున్నారు, నన్ను ఒక్కడిని చేసి ఒక్కడినైనా సరే నేను సింగిల్గా ఒక సింహాలో నేను వీళ్ళందరినీ ఎదుర్కొంటున్నాను అనే ఒక స్లోగన్ అందుకునే అవకాశం వీళ్ళకుంది. దీనివల్ల ఏమవుతుందంటే వైసీపీకి ఈ స్లోగన్ బలంగా ఉండటం వల్ల ఒక విషయం నుంచి దాటేసుకోవచ్చు. అంటే ఐదేళ్లలో తను ఏం చేసింది చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఏం చేయలేకపోయింది అది కూడా ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడు క్లియర్గా ఉంది ఫైట్, వైసీపీ అలాగే కూటమి. అట్లాంటప్పుడు విషయాలన్నీ పక్క వెళ్ళిపోతాయి అనమాట. వైసీపీ బీజేపీని, టీడీపీని, జనసేన ఎదుర్కొంటుంది. ఇక మిగతా కారణాలు చిన్న అయిపోయినాయి. ఇది ఒక ఫార్ములా. ఈ ప్రకారమే వైసీపీ ఇక రాజకీయ ఎత్తుగడతో ఎన్నికల సమరంలోకి ఈ రకమైన ఫార్ములాతో వెళ్తుందనేది ఒక అంచనా. సరే, ఏదేమైనా టీడీపీ, బీజేపీ, జనసేన అలవోకగా వైసీపీని ఓడించగలుగుతుంది. కానీ ఒక ఘోర పరాజయం చెందాల్సిన వైసీపీ గట్టి ఫైట్ ఇచ్చే ఓడిపోతుంది అనేది ట్విస్ట్ ఇక్కడ. అదే ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్న విషయం. నమస్కారం, మీ జేఎస్ఆర్.